మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాలము, దేవుని మహిమను చూచు కాలం అంటే రెండో భాగం ధ్యానించుకుందామండి. నిన్న తపస్కాలం అనగా ఏమిటి ధ్యానించుకున్నాం కదా. అందులో మరి 4 చోట్ల బైబిల్ గ్రంథంలో 40 దినాలు అని ఉంటుందండి. ఇప్పుడు మోషే మనం చూస్తే నిర్గమకాండంలో 24 అధ్యాయంలో 18వ వచనంలో ఆయన దేవుని సన్నిధిలో మరి 40 పగళ్ళు 40 రాత్రులు ఉన్నాడు. ఏం చేశాడు అక్కడ మనం ధ్యానించుకుందామండి. మీరు నిర్గమకాండం 24:12 నుండి చదివితే అక్కడ దేవుడు మోషేని కొండ మీదకి రమ్మంటాడనమాట. అప్పుడు మోషే కొండ ఎక్కి సినాయి పర్వతం మీదకి దేవుని సన్నిధిలోనికి వెళ్తాడు. దేవుడేమో మేఘ రూపంలో ఆ సినాయి పర్వతం మీదకి వస్తారనమాట. అప్పుడు మోషే సరాసరి మేఘంలోనికి వెళ్ళిపోయినాడు. అంటే మేఘంలోనికంటే దేవునిలోనికి వెళ్ళిపోయాడండి. ఆయన చుట్టూ ఒక కొండ లాగా మేఘం కమ్ముకొని ఉందన్నమాట. ఆ మేఘంలో ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధి లోపల ఆయన ఉన్నప్పుడు, దేవుని సన్నిధి గుడారం వల్లే ఆయనని కప్పినప్పుడు మనకి ఇంకా ఈ శరీరానికి సంబంధించింది ఏది కూడా గుర్తుండదండి.
ఇది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. పరిశుద్ధ ఆత్మ మనల్ని కమ్ముకున్నప్పుడు, మనలోనికి వచ్చినప్పుడు అసలు ఈ శరీరాన్ని గురించిన ధ్యాస కూడా మనకు ఉండదు. ఆలోచనలు, హృదయము, శరీరం అంతా దేవుడే అన్నమాట. అప్పుడు 7వ రోజున దేవుడు ఆయనతో మాట్లాడతారండి, మేఘం నుంచి మాట్లాడతారనమాట. అప్పుడు 40 పగళ్ళు 40 రాత్రులు మోషే దేవుని సన్నిధిలో గడిపాడు అని ఉంటుందండి. ఇక్కడ 24:18 రాసుకునండి. ఆ తర్వాత 34:28 అన్నమాట. 2 మార్లు మోషే దేవుని సన్నిధిలో 40 దినాలు గడుపుతాడండి. మనం కూడా అలా దేవుని సన్నిధిలో గడపాలంటే మన ఇంట్లోనే ఉండొచ్చు. ఇంట్లో ఉన్న మన హృదయము, మన మనస్సు దేవునితో కనెక్ట్ కావాలన్నమాట. మళ్ళా ఒకసారి నేను సెల్ ద్వారా మీకు చూపిస్తా అండి. ఇది ఇక్కడ చూడండి, ఇది సెల్ ఫోన్ కదా, మరి ఇది ఛార్జర్ అన్నమాట. సో ఈ ఛార్జర్తో సెల్ ఫోన్కి కనెక్ట్ చేసుకున్నాం, లేదా ఈ సెల్ ఫోన్ని ఛార్జర్కి కనెక్ట్ చేసాం అన్నమాట. అప్పుడు ఈ ఛార్జర్లో నుంచి సెల్ ఫోన్లోనికి శక్తి, పవర్ వెళ్తుందన్నమాట. అప్పుడే ఇది పని చేయగలుగుతుంది. అసలు ఛార్జింగ్ లేదనుకోండి, ఎంత ఉన్నా కూడా ఇవన్నీ ఉన్నాయి లోపలంతా, సిమ్ము అంతా ఉంది బాగా, కానీ పనిచేయదు, ఎందుకంటే ఛార్జింగ్ లేదు. అలాగే మన ఆత్మ పరలోకంలో ఉన్న దేవునితో కనెక్ట్ చేసుకోవాలి పరిశుద్ధ ఆత్మ ద్వారా అన్నమాట. సో ఈ అనుభవాన్ని మనం పొందాలి. మోషే రెండో మారు కొండ మీద నుంచి కిందికి దిగి వచ్చినప్పుడు 34 అధ్యాయం అండి 29, ఆయన దేవుని సన్నిధిలో ఉండి రావడం వల్ల, యావే సన్నిధిలో ఉండి కొండ దిగి వచ్చినప్పుడు ఆయన ముఖం ప్రకాశిస్తూ ఉందంటండి. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు అహరోను మోషే కొండ దిగి వచ్చినప్పుడు ఆయన ముఖం ప్రకాశిస్తూ దివ్యరూపధారణ అన్నమాట. అప్పుడు ఆయన దగ్గరికి రావడానికి వాళ్ళు భయపడతారు. అప్పుడు మోషే వాళ్ళని పిలుస్తాడు, వాళ్ళ అన్నయ్యని, ఇజ్రాయెల్ ప్రజల్ని నా దగ్గరికి రండి అని. తర్వాత దేవుడు ఆయనకి ఏమేమి చెప్పాడో అదంతా కూడా ఆయన కొండ మీద రాసుకొని వచ్చాడు కదండి, అప్పుడు వాళ్ళకి బోధిస్తాడనమాట. నిర్గమకాండం 19వ అధ్యాయం నుంచి మనము 34 వరకు అండి, ఆ తర్వాత 40, మొత్తం 8 అధ్యాయాలు ప్రొద్దున నేను ధ్యానిస్తుంటే ప్రభు నాకు ప్రేరణ ఇచ్చారు, ఇవి తప్పకుండా చదవాలి అని చెప్పి. 19, 20, తర్వాత 23, 24, ఆ తర్వాత 32, 33, 34, తర్వాత 40 చివరి అధ్యాయం అన్నమాట. నిర్గమకాండంలో 8 అధ్యాయాలు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి, మీరు ఒకసారి చూసి రాసుకునండి. రాసుకున్న తర్వాత మీరు చదవాలి. ఇంకా ఏ పనులు చేయకూడదు, శరీరము చచ్చిపోయింది అనుకోనండి అనమాట.
అప్పుడు ఈ లోకంతో ఏం బిజినెస్ ఉండదు కదండి, సెల్ ఫోన్తో దేంతో ఉండకూడదు. దేవుని సన్నిధిలో మోషే ఉన్నాడు. క్రింద దేవుడు అప్పగించినటువంటి ప్రజలు ఉన్నారు. ఆయనకి 6 లక్షల మంది ఉన్నారు మగవాళ్ళే, తర్వాత వాళ్ళ పిల్లలు, స్త్రీలు, తర్వాత తనకి భార్య, తనకి ఇద్దరు కొడుకులు, అన్నీ ఏది లేదు. దేవుని సన్నిధిలో మహిమ మేఘంలోనికి వెళ్ళిపోయాడు. ఈ మనం అనేది ఈ ఆత్మ అండి. ఈ ఆత్మకి ఇదో ఈ శరీరం అనే మట్టి వస్త్రం, మట్టి కుండని మనం ధరిస్తున్నాం. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు మరి భూమి మీద ఉన్నటువంటి మనుషులతో కానీ భూమి మీద ఉన్నటువంటి వాతావరణంతో మనం కమ్యూనికేట్ కావాలంటే మనకి ఆత్మకి శరీరం అనే వస్త్రం అన్నమాట కావాలి. కానీ పరలోకంలో ఉన్న దేవుడు ఆత్మ మహిమని కలిగి ఉన్నాడు. కనుక ఆ దేవుణ్ణి మనం చూడాలంటే మేఘంలోకి మోషే వెళ్ళిపోయాడంటే మోషేకి దేవుడు మహిమా వస్త్రాన్ని తొడిగాడనమాట ఆత్మకి. అప్పుడు ఆ మహిమా వస్త్రాన్ని తొడిగిన తర్వాత ఆ ఆత్మ కన్నులు అంటారు దాన్ని. అప్పుడు ఆ మహిమా వస్త్రం ద్వారా, ఆత్మ కన్నుల ద్వారా, లేదా పరిశుద్ధ ఆత్మ, మేఘం అంటే పరిశుద్ధ, ఆ ఆత్మ కన్నుల ద్వారా మోషే దేవుణ్ణి చూశాడు, దేవుని స్వరాన్ని విన్నాడు, దేవుడు చెప్పింది రాశాడనమాట. సో ఇప్పుడు మనం కూడా ఈ మహిమా వస్త్రాన్ని ధరించుకోవాలండి. ధరించిన తర్వాత 40 డేస్ తర్వాత మళ్ళీ తీసి ప్రక్కన పెట్టుకోకూడదండి. ఒక్కసారి దేవుడు మనకి మహిమా వస్త్రాన్ని ఇస్తే దాన్ని మనం ఎప్పటికీ ధరించాలన్నమాట. చూద్దాము, ఈ కొండ మీదికి దేవుడు దిగి వచ్చారు, సినాయి పర్వతం మీదికి. మోషేని పైకి రమ్మన్నారనమాట. 19 అధ్యాయం నుంచి కొంచెం కొంచెం చెప్తానండి, అప్పుడు మీరు చదువుకున్నప్పుడు అర్థం కావాలని. స్కూల్లో టీచర్గా కూడా అలాగే పిల్లలకి ఎందుకు చెప్తామంటే వాళ్ళు చదువుకున్నప్పుడు వాళ్ళకి అర్థం కావాలని అనమాట. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి 3 నెలలకి రెల్లు సముద్రాన్ని దాటి సినాయి పర్వతం దగ్గర వస్తారండి. వచ్చిన తర్వాత దేవుడు మోషేని మాత్రం పిలుస్తాడు, మోషే కొండ మీదకి రా అని. ఇంకా మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు దేవుడు మొదటిసారి ఏం చెప్తారంటే, చూడు మోషే, పక్షి తన పిల్లల్ని రెక్కల మీద మోసుకొని వచ్చినట్లుగా నేను మిమ్మల్ని ఐగుప్తు నుంచి మోసుకొని నా సన్నిధికి చేర్చుకున్నాను. దేవుని సన్నిధి అక్కడ సినాయి పర్వతం మీద ఆయన నివసిస్తున్నారు, అందుకే దేవుని కొండ అంటారు. నా దగ్గరికి చేర్చుకున్నాను, ఒక పక్షి తన పిల్లల్ని చేర్చుకున్నట్లు రెక్కల మీద మోసుకొని వచ్చాను. ఇప్పుడు ఈ ప్రపంచంలో అందరిలో మీరే నా సొంత ప్రజలు. అయితే నేను మీ నుంచి కోరుకునేది ఏంటంటే మోషే, మీరు నా మాటలు శ్రద్ధగా విని నేను చెప్పినవన్నీ పాటిస్తే ఈ ప్రపంచంలో మీరే నా సొంత ప్రజలు, నా యాజక రాజ్యం, నా పవిత్రమైన ప్రజలు. మొదటి మాట అండి మోషేకి దేవుడు చెప్పింది ఏంటంటే, కొండ మీదకి పిలిచి మీరు నా పవిత్ర ప్రజలు, నా మాటలు మీరు శ్రద్ధగా వినండి, వాటిని పాటించండి. ఇదొక్కటే ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతున్నారండి. ఆయన మీతో మాట్లాడుతున్నారు. మీరు నా మాటలు శ్రద్ధగా వినండి, వేరే కాదు మీరు వినాలి, నా మాటలు మాత్రమే వినాలి. వెళ్ళి చెప్పయ్యా అంటే కొండ దిగొచ్చి చెప్తాడండి. చెప్తే దేవుడు ఆయన మాటలు శ్రద్ధగా వినమంటున్నారు, ఆయన చెప్పినవన్నీ పాటించమని చెప్తున్నారు, ఆయన మాట్లాడతారంట మనందరితో అని చెప్తే, అయ్యా యావే ఏం చెప్తే మేము అవన్నీ పాటిస్తాం. అప్పుడు మోషే మళ్ళా రెండోసారి వెళ్ళి యావేకి చెప్తాడు, వాళ్ళందరూ పాటిస్తానని చెప్పారు దేవా ప్రభు అని చెప్తే, ఇంకొకటి చెప్పు, 3 రోజుల్లో నేను వాళ్ళతో మాట్లాడబోతున్నాను సినాయి పర్వతం మీద వచ్చి వాళ్ళందరినీ పరిశుద్ధపరచుకోమని చెప్పు. బట్టలు ఉతుక్కోవడం అంటే పరిశుద్ధపరచుకొనడం అన్నమాట. ఇప్పుడు మనమైతే యేసుప్రభు వాక్యంతో, యేసుప్రభు రక్తంతో కడుక్కోవాలి. వాక్యంతో పరిశుద్ధపరచుకొనడం అంటే చదివిన వాక్యాన్ని పాటించడం అండి. బట్టలు ఎట్లా ఉతుక్కుంటాను చూడండి, అలా అన్నమాట. అప్పుడు రెండో మారు అలా చెప్తారు. అప్పుడు మోషే కిందికి వచ్చి మనందరినీ ఆయన బట్టలు ఉతుక్కొని శుభ్రంగా ఉండమంటున్నారు, మూడో దినాన ప్రభు మనతో మాట్లాడతారంట అని చెప్తే అదే చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళు రెడీగా ఉంటారండి. మూడో దినాన ప్రొద్దుగూకిన తర్వాత, అంటే సూర్యాస్తమం తర్వాత సాయంకాలం 6 గంటల తర్వాత అనుకుంటున్నాను నేను, అప్పుడు దేవుడు అగ్ని రూపంలో వస్తారండి సినాయి పర్వతం మీద. పరలోకం నుంచి ఆయన వస్తున్నప్పుడు అగ్ని, ఆ తర్వాత ఉరుములు మెరుపులు అనమాట, ఆయన వైభవం అలా వచ్చినప్పుడు వచ్చి 20వ అధ్యాయంలో ఆయన 10 ఆజ్ఞలు బోధిస్తారండి. బోధించి ఇంకా తర్వాత ఇదో మీరు ఇలా ఉండాలి అని చెప్తారనమాట. ఇది మనం మార్చి 3వ తారీఖున మనకి 10 ఆజ్ఞలు ఉందండి, ఆ రోజు ధ్యానించుకుందాం. కానీ మీరు ఇప్పుడు మాత్రం చదువుకోవాలి తప్పకుండా, ఈ 10 ఆజ్ఞలు చదవాలి. ఈ 10 ఆజ్ఞలే ఈరోజు నన్ను ఇట్లా నిలబెట్టాయండి. మొదటిసారి 97లో ముత్తంగిలో, తర్వాత పోటాలో ఈ 10 ఆజ్ఞలు విన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడారు. అప్పటి వరకు నేను వినలేదు 10 ఆజ్ఞలు, అంటే వివరంగా వినలేదన్నమాట. అప్పుడు ఆయన అలా మాట్లాడుతుంటే కొండ మీద నుంచి కొండ క్రింద ఉన్న ప్రజలు వణుకుతారనమాట. అగ్ని రూపంలో దేవుని యొక్క మాట ఎట్లా అంటే ఉరుము అన్నమాట, అలా వినపడుతుంది, అందరికీ వినపడుతుంది కదండి. దాదాపు మగవాళ్ళు 6 లక్షలు, మరి స్త్రీలు పిల్లలు కలిసి దాదాపుగా 20 లక్షల మంది అన్నమాట.
మోషే దగ్గరకు వచ్చి చెప్తారు, అమ్మో ఇంకోసారి ఆయన మాట్లాడితే మేము విని మేము బ్రతకలేము, నువ్వే పైకి వెళ్ళి విని ఆయన ఏం చెప్తారో వచ్చి మాకు చెప్పయ్యా అంటే, అప్పుడు దేవుడు అంటారు, అవును మోషే వాళ్ళు చెప్పినట్లే చేద్దాంలే అని. కానీ అలా అవుతే దేవుడు ఇలా మీతో మాట్లాడితే మీ హృదయంలో దైవభీతి ఉంటుంది కదా అని. ఆ తర్వాత మోషేని దేవుడు పైకి రమ్మని పిలుస్తారండి. 20 అధ్యాయంలో 17 తర్వాత కొండ మీదకి రమ్మని పిలిస్తే కొండ మీదకి వెళ్తాడండి. అప్పుడు దేవుడు ఆయనతో మళ్ళా మాట్లాడతారు. అక్కడ 20 నుంచి 21, 22, 23, 23 వరకు చెప్పి 24లో కూడా ఒక మాట చెప్తారు. అప్పుడు మోషే కిందికి వస్తాడనమాట. మీకు ఇంకొక హోంవర్క్ ఏంటి తెలుసా? మోషే 19వ అధ్యాయం నుంచి 24 వరకు ఎన్నిసార్లు కొండ మీదకి వెళ్ళాడు? దేవుడు చెప్పింది విని కిందికి వచ్చి చెప్పాడు. ఎన్నిసార్లు నేను చెప్తాను, 8 సార్లు. అయితే 19లోనే 3 సార్లు ఉంటుందన్నమాట. అయితే మీరు ఇది ఒక్కసారి కదలకుండా మీరు చదివారనుకోండి నేను చెప్పిన 8 అధ్యాయాలు, అప్పుడు దేవుడు మీతో మాట్లాడతారండి. సెల్ ఛార్జింగ్ అంటే వాక్యమే దేవుడు అన్నమాట. ఆ వాక్యంతో మీరు నింపబడాలి. 6 రాతి బాణలు నీటితో నింపండి అంటారు యేసుప్రభు కానాపల్లి పెళ్లిలో. నింపిన తర్వాత యేసుప్రభు సన్నిధిలో ద్రాక్షరసంగా మారుతుంది. మీ హృదయాలని మీరు దేవుని వాక్యంతో నింపుకునే రోజులు అన్నమాట ఇవి. నింపుకొనండి, నింపుకొనండి. మన్నాను పోగు చేసుకున్నట్లుగా యోసేపు కొట్లు నింపాడు 7 సంవత్సరాలు వాక్యంతో. తర్వాత కొట్లు తెరిచి పంచిపెట్టాడు. ఇప్పుడు మీరంతా నింపుకొని మీ పిల్లలకి, మీ ఊరి వాళ్ళకి వాక్యాన్ని మీరు పంచుతూ ఉండండి అన్నమాట. 24 అధ్యాయం అండి. అక్కడ మోషే కిందికి వస్తుంటే దేవుడు చెప్తారు, ఏదో నువ్వు మళ్ళా వచ్చేటప్పుడు ఇజ్రాయేల్ పెద్దల్ని తీసుకొనిరా, అహరోన్ని, తర్వాత అహరోన్ ఇద్దరు కుమారులని, మొత్తం 70 మందిని తీసుకొనిరా, వాళ్ళతో నేను మరి ఈ నిబంధన యొక్క విందు వాళ్ళతో నేను భుజిస్తాను అని చెప్తారనమాట. ఇది సరిగ్గా అర్థం చేసుకోవాలండి. నేను చాలాసార్లు చెప్పాను, దేవునికి ప్రజలకి ఒప్పందం ఎలా అంటే సినాయి పర్వతం దగ్గర 10 ఆజ్ఞల్ని ఇస్తాడు. ఇంకా చాలా ఆజ్ఞలు ఇచ్చాడండి. ఇవన్నీ 613 దాదాపు. వీటిని పాటించినప్పుడు దేవుడు ఏమంటారంటే, నా మాటలు మీరు పాటిస్తే నేను మీకు తండ్రి, మీరు నాకు పిల్లలు. తండ్రి అంటే ఆయన దేవుడు, ఈ సర్వాధికారి. ఆయన పిల్లలుగా రాజాది రాజు, ఆయన రాజులకు రాజు. అంటే మనము ఆ రాజు యొక్క బిడ్డలుగా ఉంటామన్నమాట. ఎప్పుడు ఆయనకు మనం పిల్లలు అవుతామంటే ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడే అండి. మోషే కిందికి వచ్చిన తర్వాత దేవుడు ఏదైతే చెప్పారో నిర్గమకాండం 18 నుంచి మీరు చదవాలి. అక్కడి నుంచి ఇప్పుడు 24 వరకు కొండ మీద ఉన్నప్పుడు దేవుడు చెప్తుంటే మోషే రాసి వచ్చి కింద వాళ్ళకి చెప్తాడనమాట. లిఖిస్తూ ఉన్నాడనమాట పాత నిబంధన కింద వాళ్ళకి చెప్తాడు, ఇజ్రాయేల్ ప్రజలకి. చెప్పిన తర్వాత వాళ్ళు అంటారు మేమంతా పాటిస్తామని. అప్పుడు ఆయన ఎద్దుల రక్తం తీసుకొని వాళ్ళ మీద చల్లి, ఇది నిబంధన రక్తం, అంటే ఈ రక్తం ద్వారా దేవుడు మీతో ఒప్పందం చేసుకుంటున్నారని. తర్వాత 70 మందిని తీసుకొని రా అంటే కొండ మీదకి వెళ్తే అక్కడ వాళ్ళు దేవునితో మరి అన్నపానీయాలు వాళ్ళు సేవిస్తారండి. అంటే నూతన నిబంధనలో కడరా భోజనం యేసు ప్రభు శిష్యులతో ఎట్లా చేస్తారో అలాగే వీళ్ళు పాత నిబంధనలో మరి దేవునితో, యావే దేవునితో సినాయి కొండ మీద ఒప్పంద విందు అంటారండి. అంటే కవనెంట్ మీల్ అన్నమాట. ఒప్పంద విందు, ఒప్పందం జరిగింది దేవునితో. ఏంటి ఒప్పందం అంటే, ఈ ఆజ్ఞలు పాటిస్తే నేను మీ తండ్రి, మీరు నా పిల్లలు. వీళ్ళ కింద వాళ్ళు చెప్తారు మేము పాటిస్తాం. అప్పుడు రక్తం చిలకరించి ఇదే ఒప్పందం యొక్క రక్తము, నిబంధన రక్తం అంటే వాళ్ళు మేము పాటిస్తాము, ఈ రక్త నిబంధనలోనికి మేము ప్రవేశిస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే మరి విందు అన్నమాట, ఒప్పంద విందు అంటే ఇప్పుడు ఒక వివాహానికి పెళ్ళి నిశ్చయమైంది అనుకోండి, పప్పన్నం తినడం అనేవాళ్ళు అనమాట. మా మ్యారేజెస్ అప్పుడు ఎంగేజ్మెంట్ అంటారు ఇప్పుడు ఇంగ్లీష్లో. మాటలు జరిగిన తర్వాత ఇలా ఇస్తాం, ఇలా ఇస్తాం, ఇలా అన్న తర్వాత అప్పుడు పప్పన్నం తింటారు. ఏంటంటే ఒప్పుకుంటున్నామని విందు అనమాట. తర్వాత మరి ఆ రక్తము అనేది మనం అయితే చెయ్యం, కానీ ఈ ఒప్పంద విందు అంటే ఇప్పుడు అబ్బాయి అమ్మాయి పెళ్లి జరిగినప్పుడు ఇద్దరు ఒకే కుటుంబం అయిపోతారు కదండి, ఒకే రక్తం కూడా, ఇంకా భార్యాభర్త లేక శరీరాలు అయినప్పుడు. అలా దేవుడు ఆ ఒప్పందంలో ప్రవేశించిన వాళ్ళు ఒకే రక్తం అన్నమాట అది. అయితే ఇంకా 24 తర్వాత ఇదంతా కొండ మీద ఒప్పంద విందు అయిపోతుంది, వాళ్ళు కిందికి వస్తారు, మోషే కూడా కిందికి వస్తాడు. 24:12 అండి, మళ్ళీ ఇప్పుడు మీరు చదవాలి. దేవుడు మళ్ళా పిలుస్తారు, మోషే నువ్వు పైకి రా, నేను ఏ 10 ఆజ్ఞలు బోధించానో అవి రాతి పలకల మీద రాసిస్తాను. ఇంతవరకు రాయడం జరగలేదండి. ఆదాం దగ్గర నుంచి దేవుడు వాళ్ళకి ఆజ్ఞలు ఇచ్చారు, అబ్రాహాంకి ఇచ్చారు, ఇస్సాకు ఇచ్చారు, యాకోబ్కి ఇచ్చారు, వీళ్ళందరికీ ఇచ్చారు. కానీ ఆయన ఇంతవరకు నోటితో చెప్తున్నారనమాట, కానీ రాయడం జరగలేదు. ఈ రాసిన దీన్ని ఏమంటారంటే లోగోస్ వర్డ్ అంటారండి, లేకపోతే నోటితో మాట్లాడితే దాన్ని రెమా వర్డ్ అంటారనమాట. సో నువ్వు పైకి రా, నేను రాసిస్తాను. అప్పుడు మోషే యెహోషువతో కలిసి పైకి వెళ్తాడండి. నిర్గమకాండ 24:12 అనమాట. అప్పుడు దేవుడు మరి కొండ మీదకి మేఘంలాగా వస్తాడు. మోషే కొండ మీద ఆ మేఘంలోనికి వెళ్ళిపోతాడు. ఇంకా మేఘంలోకి వెళ్ళిపోతే శరీరం ధ్యాస ఉండదండి. ఈ అనుభవం, పర్వత అనుభవాన్ని, ఉన్నత పర్వత అనుభవాన్ని మనకి ఇవ్వాలని కోరుకుంటున్నాడండి. 40 దినాలు ఏం తిన్నామా ఏం తినలేదా అని కాకుండా ఆ దేవునితో కనెక్ట్ అయిపోవాలి మనం. We have to move from worldliness to godliness, total detachment from this worldly things అన్నమాట. దేవునితో కనెక్ట్ అయిపోవాలి. నేను చూపించానా సెల్ ఫోన్ ఛార్జర్, అట్లా స్పిరిచువల్ రెల్మ్లోకి వెళ్ళిపోతే దేవుడు ఆత్మ కనుక ఆ దేవునితో మన ఆత్మ కనెక్ట్ అయిపోవాలన్నమాట. అప్పుడే దర్శనాలు చూస్తారు, కళ్ళల్లో మాట్లాడతారు. దేవుని యొక్క ఆత్మ మన ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు మరి మోషే ఇలా కర్ర చాస్తే సముద్రం చీల్తుంది, పేతురు నీడ స్వస్థతనిస్తుంది. ఎందుకనంటే వాళ్ళ ఆత్మ దేవుని ఆత్మ కలిసిపోయింది అనమాట. మన శరీరాన్ని మాత్రం చూస్తున్నాం. అది మోషేకి అక్కడ జరుగుతుందండి కొండ మీద. ఆ తర్వాత తన కిందికి వస్తాడు. మీరు అట్లా చూస్తే మోషే 8 మార్లు కదా. తర్వాత 32వ అధ్యాయానికి వచ్చినట్లయితే మోషే అక్కడ దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు, దేవుడు చెప్పేవన్నీ రాస్తున్నాడు అనమాట. 25 నుంచి కూడా ఏం చెప్తారంటే, దేవుడు నేను కిందకొచ్చి మీతో కలిసి ఉంటా కనుక నేను నివసించడానికి నువ్వు ఒక గుడారాన్ని నిర్మించు అని చెప్తారనమాట. అలా దేవుడు మాట్లాడుతుంటారు. మోషే అలాగే ఉండిపోతాడు, దేవుడు చెప్తుంటే రాస్తుంటాడు. ఇంకా 32వ అధ్యాయానికి వచ్చేసరికి మోషే దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవుడు చెప్పేవన్నీ రాస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజలు ఇప్పుడు ఇంతమంది ఒక దేశంగా వాళ్ళు ఒక సమాజంగా మరి ఏర్పడి ఉన్నారు కనుక ఒకరినొకరు మోసగించుకోకూడదు, దొంగతనాలు చేయకూడదు, వ్యభిచరించకూడదు, నష్టపరిహారం అన్నీ కూడా చెప్తారనమాట. చెప్తుంటే మోషే రాస్తుంటాడు. వీళ్ళు కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇజ్రాయెల్ ప్రజలు అహరోన్ దగ్గరికి వెళ్తారు. మోషే వాళ్ళ అన్నయ్య, ఇంకొక పెద్ద మనిషి పేరు హూరు. ఎందుకంటే మోషే కొండ మీదకి వెళ్ళేటప్పుడే ఇజ్రాయెల్ ప్రజలకి చెప్తాడు, ఏదో మీకు ఏదైనా తగాదాలు ఉంటే ఇదిగో మా అన్నయ్య అహరోన్ దగ్గర, ఇక్కడ హూరు పెద్ద మనిషి, వీళ్ళ దగ్గరికి వెళ్ళండి, నేను కొండ మీదకి వచ్చే వరకు, నేను కొండ మీదకి వెళ్ళి వచ్చే వరకు అని. ఇప్పుడు వాళ్ళు అహరోన్ దగ్గరికి వెళ్ళి అంటారు, అదిగో ఆ మోషే ఉన్నాడే, కొండ మీదకి వెళ్ళాడు, ఏమైందో ఏమో, అంటే చచ్చాడో ఏమో. చూడండి ప్రజలు, ఏమైందో, ఏం కీడు మూడిందో, మాకు ఒక దేవర కావాలి చేసి పెట్టయ్యా అంటే అహరోన్ అంటాడు, ఇదిగో మీ చెవి పోగులన్నీ తీసివ్వండి అంటే ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే ఆయన పెద్ద మూసలో అది వేసేస్తే అక్కడి నుంచి దూడ వస్తుంది అనమాట, బంగారు దూడ.
ఆ దూడ చుట్టూ వాళ్ళు ఇంకా ప్రదక్షిణాలు చేస్తూ ఒక కట్టుబాట్లు లేకుండా తింటూ త్రాగుతూ డాన్సులు వేస్తూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ లోనికి అట్లా ఆరాధిస్తున్నప్పుడు దయ్యపు శక్తులు ఎట్లా వస్తాయంటే వాళ్ళ కన్న పిల్లల్ని అగ్నిలో దహన బలిగా ఇస్తారండి. అంటే ఆ దూడ చుట్టూ కూడా మళ్ళీ మంట పెడతారనమాట. పెట్టి దాని చుట్టూ తిరుగుతూ అసలు ఇంకా అప్పుడు దేవుడు అంటారు, చూడు ఎట్లా వాళ్ళు ఏమంటున్నారు చూడు, ఏమంటారంటే ఇదిగో ఐగుప్తు నుంచి మనల్ని విడిపించిన దేవుడు నువ్వే అంటారనమాట. చూడు ఎట్లా అంటున్నారో, వాళ్ళని నేను పొడి పొడి చేస్తా మోషే, నువ్వు ఒక్కడివి నాకు చాలు, నీ నుంచి మళ్ళా నేను కొత్త తరాన్ని నేను సృజిస్తానంటే, వద్దు ప్రభా అలా చెయ్యొద్దు, మీరు అబ్రాహాం ఇస్సాక్కి ఏం వాగ్దానం చేశారు, నీ సంతతి నేను తీసుకొని వస్తాను, కానా దేశాన్ని ఇస్తా, పాలు తేనెల దేశం అన్నావు, ఇప్పుడు వాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చి ఎడారిలో చంపడానికేనా, వద్దు అని చాలా అడిగినప్పుడు దేవుడు సరే అంటారనమాట. నువ్వు తొందరగా కిందికి వెళ్ళంటే మోషే ఆ దేవుడు రాసిచ్చినటువంటి 10 ఆజ్ఞలున్న రాతి పలకలు అనమాట, సొంత చేతులతో రాశాడని అవి తీసుకొని కిందికి వస్తాడు. యెహోషువ కూడా తనతో ఉంటాడు కదా. వచ్చేసరికి ఏంటి యెహోషువ అట్లా వినపడుతుంది ఆ శిబిరం నుంచి ఈ కేకలేంటి అని అంటే, యుద్ధంలో గెలిచిన కేకలేమని. కాదు కాదు అది అలాగా లేదని. వచ్చేసరికి ఆయన చూస్తాడు వీళ్ళు ఆ బంగారు దూడ చుట్టూ తిరగడము, అట్లా ఎంత కోపం వస్తుందంటే ఆయనకి ఇంకా పట్టలేక చేతిలో ఉన్న పలకలు విసిరి కొడతాడండి. అవి ముక్కలు ముక్కలైపోతాయి. తర్వాత దూడను కూడా తీసి అగ్నిలో వేసి పొడి పొడి చేసి నీళ్ళలో వేసి వాళ్ళతో తాగించి వాళ్ళ అన్నయ్యని అంటాడు, ఈ ప్రజలు ఏమి అపకారం చేశారని వీళ్ళతో ఇంత మహాపాపాన్ని చేయించావు నువ్వు అని అంటే, నా మీద కోపపడొద్దయ్యా, వీళ్ళే అడిగితే నేను అలా ఇలా ఇవ్వండి అని అంటే మూసలో వేస్తే బంగారు దూడ వచ్చింది, నేనేం చేయాలని. ఇంకా తర్వాత చాలా కోపంగా మరి లేవీలందరూ ఇటు రండి అంటాడు. ఆ తర్వాత చూడండి ఇంకా అక్కడ మీరు ఇలా ఎవరైతే దారి తప్పి ఉన్నారో వాళ్ళని వెళ్ళి లేవీలు అలా విగ్రహారాధన చేసిన వాళ్ళని 3000 మందిని చంపిన తర్వాత వీళ్ళు ఇంకేం చేస్తారంటే అహరోన్తో చెప్తాడనమాట, నేను కొండ మీదకి వెళ్ళి దేవుణ్ణి బ్రతిమలాడతాను ఈ ప్రజల పాపం మన్నించమని. అప్పుడు మళ్ళా కొండ మీదకి వెళ్తాడనమాట. ఆయన దేవుణ్ణి అడుగుతాడు, ప్రభా నువ్వు వీళ్ళని మన్నించకపోతే జీవగ్రంథంలోంచి నా పేరు తీసేయంటే, నేను ఎందుకు తీసేస్తాను, నీ పేరు తీసేయను, ఎవరు పాపం చేశారో వాళ్ళని శిక్షిస్తాను, వద్దు ప్రభా అని అడుగుతాడు. అడిగి ఇదిగో ఈ ప్రజల్ని నడిపించుకొని పొమ్మని చెప్పావు కదా, మరి నాతో ఎవరు వస్తారు అంటే నా సన్నిధి నీకు తోడుగా వస్తుందయ్యా అని చెప్తారు. మోషే ఒక మాట అడుగుతాడండి నిర్గమకాండంలో 33:18 అనమాట. దేవునితో కొండ మీద ఏమంటాడంటే, ప్రభా నీ మహిమని నేను చూడనివ్వు ప్రభా, let me see your glory, నీ మహిమ నాకు చూపించు ప్రభా దయచేసి అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు, నా మంచితనాన్ని నీ ముందు సాగిపోనిస్తానయ్యా. అంటే let me see your glory అంటే I will make my goodness pass before you అంటే దేవుని మహిమ అంటే దేవుని మంచితనం అన్నమాట. ఏంటి ఆ మంచితనము? దేవుడు మళ్ళా చెప్తారు 34లో మీరు చదివితే దేవుడు ఆ మోషేతో ఏం చెప్తాడంటే, ఈ మంచితనం, నా మంచితనం ఏంటి అంటే 34:6 అంటే ప్రభువు ప్రభువు కరుణామయుడు, దయామయుడు, సులభముగా కోపపడువాడు కాదు. 7 లక్షణాలు చెప్తాడండి. అవి నేను మీకు చదువుతాను. దేవుడు అంటే ఇప్పుడు మనము దేవునిలాగా మారాలంటే ఈ 7 లక్షణాలని మనం దేవుని సన్నిధిలో దేవునితో కనెక్ట్ అయిపోయి అవి పొందాలన్నమాట. నేను ఒకసారి చదువుతాను, మీరు దయచేసి రాసుకోనండి. నిర్గమకాండం 34:6-7 వచనాలు చదువుతాను. దేవుని మహిమ అనగా దేవుని మంచితనం అండి. God's glory means God's goodness. ఆ మంచితనాన్ని దేవుడు చెప్తున్నారు. ఆయన మంచితనం 7 మాటల్లో చెప్తున్నారనమాట. ప్రభువు ప్రభువు అతడు కరుణామయుడు, దయాపరుడునైన దేవుడు, సులభముగా కోపపడువాడు కాదు, నిత్యము ప్రేమ చూపువాడు, నమ్మదగినవాడు, వేల కొలది ప్రజలను కృపతో చూచువాడు, మన దోషములను అపరాధములను పాపములను మన్నించువాడు. అయినను అతడు నరుల పాపములను సహింపడు, తండ్రుల పాపమునకు కుమారులను, ఆ కుమారుల పాపమునకు ఆ కుమారుల కుమారులను 3-4 తరముల వరకు శిక్షించును. ఇది అండి దేవుని యొక్క మంచితనం, గాడ్స్ గ్లోరీ అంటే. ఇప్పుడు మనం కూడా అలా మారాలన్నమాట. కరుణామయుడు కదా ఫస్ట్, తర్వాత ఆయన దయామయుడు, ఆ తర్వాత సులభముగా కోపపడువాడు కాదు, నిత్యము ప్రేమ చూపించేవాడు, నమ్మదగినవాడు దేవుడు. తర్వాత వేల కొలది ప్రజల పాపాల్ని ఆయన మన్నించేవాడు అని చెప్తున్నారనమాట. ఈ లక్షణాలు మనం కూడా కలిగి, ఇది 40 దినాలు అయిపోయే లోపల ఆ దేవుని యొక్క స్వభావము మనలో పోయబడాలన్నమాట. కరుణ కలిగి ఉండడం, ఆ తర్వాత దయ కలిగి ఉండడం, సులభంగా కోపం తెచ్చుకోవద్దు, నిత్యము ప్రేమించాలి. ఒక భార్య భర్త కానీ, లేకపోతే పిల్లలు తల్లిదండ్రులు కానీ. ఆ తర్వాత నమ్మదగిన వాళ్ళుగా మనం ఉండాలన్నమాట.
తర్వాత పాపాల్ని మన్నించడం. మనం పట్ల ఎవరెవరు ద్రోహం చేసినా మనం వాళ్ళ పాపాల్ని మన్నించాలి. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మోషేని మీరు సినాయి పర్వతం మీదకి పిలిచారు. మీరు మేఘ రూపంలో వచ్చారు. ఆ మేఘంలోనికి మోషే వెళ్ళిపోయాడు ప్రభా. మీ యొక్క సన్నిధిలోనికి వెళ్ళి మీ యొక్క ఆ స్వభావాన్ని ఆయన పొందాడు. ప్రభా, నేను నీ మహిమను చూడనివ్వు అన్నప్పుడు మీరు అన్నారు, నేను నా మంచితనాన్ని నీ ముందు సాగిపోనిస్తాను, నీ ఎదుట కనబరుస్తాను అని చెప్పి. ఆ మంచితనం ఏంటి అని కూడా మీరు చెప్తున్నారు. ప్రభు కరుణామయుడు, దయామయుడు, సులభముగా కోపపడు వాడు కాదు, నమ్మదగిన దేవుడు అని చెప్తున్నారు తండ్రి. మేము కూడా అలా మీ స్వభావాన్ని పొంది కరుణ కలిగి ప్రేమ కలిగి ప్రభా తండ్రి పాపాల్ని మన్నించే వాళ్ళుగా నాయన నమ్మదగిన వాళ్ళుగా ఉండేటట్లుగా మీ స్వభావాన్ని మాలో పోయండి. మీ వాక్యాన్ని వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు మీ స్వభావాన్ని మాలో పోస్తాడు కనుక ఈ వాక్యాన్ని చదవడానికి అందరికీ పరిశుద్ధ ఆత్మని దయచేయండి ప్రభా. మోషే కదలకుండా ఉన్నాడు ప్రభా సినాయి పర్వతం మీద. అలా మేం కూడా ఇంట్లో కదలకుండా కూర్చొని బైబిల్ గ్రంథాన్ని చదివేటట్లుగా, ధ్యానించేటట్లుగా, పాటించేటట్లుగా, కుటుంబంగా వాక్యం చదివి ధ్యానించి పాటించడానికి పరిశుద్ధ ఆత్మనివ్వండి. మా కుటుంబాలే సినాయి పర్వతంలాగా, దేవుని యొక్క సన్నిధి ఉన్న పర్వతంలాగా మారును గాక. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క స్వభావము మనలో పోయబడే సమయం అండి ఇది. ఆ కృప దేవుడు మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214, Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.